దేవుని పిల్లారా, ఈ రోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని మీ మధ్యకి తీసుకుని వచ్చి ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 15వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెదుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితవో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదటిగా కనిపించింది స్త్రీలకే. పునరుద్ధాన ప్రత్యక్షతను మొట్టమొదట పొందింది ఎవరైనా ఉన్నారు అని అంటే అది యేసు సమాధి యొద్దకు వెళ్ళిన స్త్రీలు. ఆదివారం తెల్లవారుజామున కొంతమంది స్త్రీలు యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలని వెళ్ళి వారు ఖాళీ సమాధిని చూశారు, సమాధి తెరవబడి ఉండుట చూశారని సువార్తల్లో మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. పునరుద్ధాన ప్రత్యక్షతను పొందుకున్నది ఎవరయ్యా అంటే స్త్రీలు. ఎందుకు దేవుడు పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదట స్త్రీలకే కనిపించాడు? స్త్రీలకే పునరుద్ధాన ప్రత్యక్షతను దేవుడు ఇవ్వటానికి గల కారణం ఏంటి? రెండు ప్రధానమైన కారణాలు ఉన్నాయండి. ఒకటి, ఆ రోజుల్లో ఉన్న యూదులు స్త్రీలను చిన్న చూపు చూసేవారు, వారిని చులకనగా చూసేవారు, వారికి ఏ మాత్రం విలువిచ్చేవారు కానే కాదు. మన భారతదేశంలో ఏ విధంగా అయితే స్త్రీలను చులకనగా చూస్తూ ఉన్నారో, స్త్రీలకు విలువ ఇవ్వకుండా ఉంటున్నారో, స్త్రీలను చిన్నచూపు చూస్తూ ఉన్నారో, ఆ రోజుల్లో కూడా యూదులు స్త్రీలను చిన్నచూపు చూస్తూ ఉండేవారు, వారిని అణిచివేసేవారు, వారు చెప్పిన సాక్ష్యాలను ఏమాత్రం అంగీకరించేవారు కానే కాదు. యేసు పునరుద్ధానుడై తిరిగి లేచాడు అని చెప్పిన సాక్ష్యాన్ని వారి శిష్యులే నమ్మలేదు కొంతసేపటి వరకు. తర్వాత ఎప్పటికో మగ్దలేని మరియ పదే పదే చెప్తూ ఉంటే అప్పుడు వెళ్ళి 11 మందిలో ఇద్దరు మాత్రమే సమాధిని చూడటానికి వెళ్ళారండి. స్త్రీలు బలహీనమైన స్వభావం కలిగిన వారు, వారు చంచలమైన స్వభావం కలిగిన వారు కాబట్టి వారు చెప్పే సాక్ష్యాలు ఏమాత్రం అంగీకరించదగినవి కానే కాదు అని చెప్పేసి యూదు చరిత్రకారుడు ఫ్లేవియస్ జోసిఫస్ అన్నాడు. ఆ రోజుల్లో స్త్రీలను బాగా అణిచివేసేవారు కాబట్టి పునరుద్ధాన ప్రత్యక్షత సమాధి యొద్దకు వెళ్ళిన బలహీనమైన స్త్రీలకు దక్కింది. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, దేవుని చూపు ఎప్పుడు కూడా ఎవరు అణిచివేతకు గురవుతూ ఉన్నారు, ఎవరు బలహీనమైన స్థితిలో ఉన్నారు, ఎవరు వెనకబడిన స్థితిలో ఉన్నారు, ఎవరు వెనకబడి అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు, ఎవరు పదే పదే అనేక మంది చేత చులకనగా చూడబడుతూ ఉన్నారు, అనేక మంది చేత అణిచివేతకు గురవుతూ ఉన్నారో, దేవుని ప్రత్యేకమైన కనుదృష్టి వారి మీద ప్రత్యేకంగా ఉంటుంది అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వారు దేవుని ప్రత్యక్షతను పొందుకుంటారు, వారు దేవుని మహిమను చూస్తారు అనుటలో సందేహం లేనే లేదండి. ఇకపోతే యేసు పునరుద్ధానుడైన తర్వాత స్త్రీలకే కనిపించడానికి గల రెండవ కారణం ఏంటంటే, స్త్రీలు యేసుక్రీస్తు ప్రభు మరణం వరకు ఆయనను వెంబడించారు.
యేసుక్రీస్తు ప్రభు శిష్యులు 3.5 సంవత్సరాలు ఆయనతో పాటే ఉన్నారు. ఆయన పెట్టింది తిన్నారు. ఆయన మరణం సమయంలో, ఆయన శ్రమలు అనుభవించే సమయంలో ఆయన శిష్యులు ఎవరో కూడా ఆయన దగ్గర లేదు. అందరూ కూడా ఆయనను విడిచి వెళ్ళారు అని దేవుని వాక్యంలో స్పష్టంగా రాసి ఉంది. వారు అన్నారు గెత్సెమనే తోటలో, మరికొద్ది సేపట్లో యేసుక్రీస్తు ప్రభు తమ శత్రువుల చేతికి అప్పగించబడతాడు. ఆ సమయంలో వారందరూ ఏమన్నారు తెలుసా? నీ విషయమే అందరూ అభ్యంతర పడినను మేము మాత్రం నీ విషయమే అభ్యంతర పడం ప్రభా. ఆఖరికి నీ విషయమై మేము చావవలసి వచ్చినప్పటికీ కూడా చస్తాము, కానీ నిన్ను వదిలిపెట్టి మాత్రం ఎక్కడికి వెళ్ళిపోము, నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టమని పెద్ద పెద్ద డైలాగులు వేసిన ఆ వ్యక్తులే యేసుక్రీస్తు ప్రభుకి ఆపద వచ్చిన వెంటనే తమ ప్రాణాలు రక్షించుకోవడానికి ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారని సువార్తల్లో మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. యేసు శ్రమను అనుభవించే సమయంలో ఆయన శిష్యులు ఎవ్వరు కూడా ఆయన పక్కన లేరు. 3.5 సంవత్సరాలు ఆయనతో ఉన్న వ్యక్తులు ఆయనను వదిలి ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళారు. యేసు సిలువను మోసుకుంటూ ఆ యెరూషలేము వీధుల్లో నడుచుకుంటూ వెళుతూ ఉంటే దూరం నుంచి కొందరు స్త్రీలు యేసును వెంబడించారని దేవుని వాక్యంలో స్పష్టంగా రాసుందండి. యెరూషలేము వీధుల్లో రక్తంతో తడిచిన ఆయన పాదాలతో నడుస్తూ ఉంటే అది చూడలేక స్త్రీలు ఆయన విషయమే రొమ్ము కొట్టుకుని గుండె బాదుకుని ప్రలాపించారండి. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, యెరూషలేము కుమార్తెలారా, నా గురించి అడవద్దు, మీ గురించి మీ బిడ్డల గురించి ఏడవండి అని చెప్పేసి అన్నాడండి. ఆయనను కపాలమనే స్థలమునకు తీసుకొచ్చేంత వరకు స్త్రీలు బహు దుఃఖముతో రోదిస్తూ ఆయన విషయమై దుఃఖపడుతూ యేసును వెంబడించారు. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించిన ఆ రోజు దగ్గర నుంచి యేసుక్రీస్తు ప్రభు మరణించే అంత వరకు కూడా స్త్రీలు యేసును వెంబడించారు. యేసును సిలువ వేసే సమయంలో యేసు శిష్యులు ఎవరూ కూడా ఆయన దగ్గర లేరు. ఒక్క యోహాను మాత్రమే ఉన్నాడు. కొందరు స్త్రీలు ఉన్నారు. యేసు మరణం వరకు కూడా ఆ స్త్రీలు యేసును వెంబడించారు. అంటే చివరి వరకు, అంతం వరకు యేసును వారు వెంబడించారండి. అందుకనే పునరుద్ధాన ప్రత్యక్షత వారికి దొరికింది. ఆయన మరణంలో వారు ముందున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన పునరుద్ధానంలో కూడా వారు ముందున్నారు. ఆదివారం తెల్లవారుజామున కొంతమంది స్త్రీలు యేసు సమాధి దగ్గరకు వెళ్ళారు. ఇంకనూ ఎవరూ లేవక ముందే యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పోయాలని వాళ్ళు వెళ్ళారండి. ఆయనను సిలువేసే సమయంలో స్త్రీలు ఆయనకు సమీపంగా ఉన్నారు. ఆయన పునరుద్ధానంలో కూడా స్త్రీలు ఆయనకు సమీపంగా ఉన్నారు. అందుకనే పునరుద్ధాన ప్రత్యక్షత వారికి దొరికింది. అంతం వరకు యేసును వారు వెంబడించారు. చివరి వరకు యేసు వైపే చూస్తూ వారు ప్రయాణాన్ని సాగించారు. కాబట్టి వారు పునరుద్ధాన ప్రత్యక్షతను పొందుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు మరణించిన తర్వాత ఇంక కథ ముగిసింది, ఇక మన పనులకు మనం వెళ్దాం, యథావిధిగానే మనం చేసుకునే పనులకు మనం వెళ్దాం, నేను చేపలు పట్టడానికి వెళ్తున్నా అని పేతురు అన్నప్పుడు మిగిలిన వారందరూ కూడా పేతురుతో కలిసి చేపలు పట్టడానికి వెళ్ళిపోయారండి.
ఇంకా అయిపోయింది, ఇంకంతా అయిపోయింది, జరగాల్సిందంతా జరిగిపోయింది, మన రక్షకుడిని సిలువేసి చంపి, మన నాయకుడిని సిలువేసి చంపారు, ఇంకా కథ ముగిసింది అని చెప్పేసి వారందరూ యేసు మరణం తర్వాత ఆయనను గురించి పట్టించుకోకుండా వారి పనుల్లోకి వారు వెళ్ళిపోతే, స్త్రీలు మాత్రం మూడవ దినమున యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పోయాలని పెందలకడే లేచి యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు తీసుకుని వెళ్ళారండి. యేసు మీద వారికి ఉన్న ప్రేమ వారిని సమాధి వరకు నడిపిస్తే, వారి మీద ఉన్న దేవుని ప్రేమ వారిని పునరుద్ధాన ప్రత్యక్షతను చూసే విధంగా చేసిందండి. ఎంత గొప్ప విషయం! ఆఖరి వరకు వారు యేసుని వెంబడించారు కాబట్టే అద్భుతమైన కార్యాన్ని వారు వారి జీవితంలో చూడగలిగారు. మనలో ఎంతమంది దేవుణ్ణి అంతం వరకు వెంబడిస్తూ ఉన్నారండి? ఎంతమంది చివరి వరకు దేవుణ్ణి వెంబడించగలిగిన ఆత్మీయమైన మెట్టు కలిగి ఉన్నారు? చాలామంది యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించి కొన్ని రోజులు ఆయనతో ప్రయాణం చేసిన వెంటనే ఆయనను వదిలిపెట్టేసి లోకంలో ఇష్టానుసారంగా జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? బాప్తిస్మం తీసుకొని కొన్ని రోజులకే పడిపోయే వ్యక్తులు ఎంతమంది లేరు? ఆయన కోసం బ్రతుకుతానని తీర్మానం చేసుకొని ఆయనను మధ్యలోనే విడిచిపెట్టేసి వారికి ఇష్టమైన మార్గముల తట్టు తిరిగి ఆయన ఎవరో మాకు తెలియదని చెప్పేసి ఇష్టానుసారంగా జీవించి ఆయన నామానికి అవమానం కలుగజేసే వ్యక్తులు నేడు మనలో ఎంతమంది లేరు? అంతం వరకు మీరు యేసుని వెంబడించగలిగిన ఆత్మీయమైన మెట్టు మీలో ఉన్నదా? మరణం వరకు స్త్రీలు యేసుని వెంబడించగలిగారండి. మీలో ఎంతమంది మీ మరణం వరకు యేసుని వెంబడించగలుగుతూ ఉన్నారు? ఎంతోమంది యేసును విడిచిపెట్టి లోకంలో ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. ఎంతోమంది ఆయన చేసిన మేలును మర్చిపోయి, ఆయన వారి కోసం చేసిన త్యాగాన్ని మర్చిపోయి, ఆయన వారి జీవితంలో జరిగించిన అద్భుతాలను మర్చిపోయి లోకంలో కలిసిపోయి లోకానుసారంగా జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? సాతాను చేతుల్లో బలంగా వాడబడుతున్న వ్యక్తులు ఎంతమంది లేరు? దేవుని మేలును మర్చిపోయి కృతజ్ఞతాహీనులుగా లోకంలో జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? మీలో ఎంతమంది కడ వరకు యేసుని వెంబడించగలుగుతా ఉన్నారు? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి.